తిరుమల శ్రీవారి సాలకట్ల వార్షిక బ్రహ్మోత్సవాలకు ఏర్పాట్లు సర్వం సిద్ధమయ్యాయి. శ్రీవారి బ్రహ్మోత్సవాలు వివిధ వాహన సేవలపై siti krishnateja ఛానల్ అందిస్తున్న ప్రత్యేక కథనాన్ని ఇప్పుడు వీక్షిద్దాం.
పురాణాల ప్రకారం శ్రీనివాసుడు వెంకటాద్రిపై వెలసిన తొలినాళ్లలోనే బ్రహ్మదేవుని పిలిచి లోక కళ్యాణం కోసం తనకు ఉత్సవాలు నిర్వహించాలని ఆజ్ఞాపించారట. ఆ ప్రకారం ఆనంద నిలయం మధ్యలో ఆవిర్భవించిన శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి కన్యామాసం అంటే ఆశ్వయుజంలోని శ్రవణ నక్షత్రం నాటికి పూర్తయ్యేలా బ్రహ్మదేవుడు తొమ్మిది రోజుల పాటు బ్రహ్మోత్సవాలు నిర్వహించారట. అందువల్లే ఇవి బ్రహ్మోత్సవాలుగా ప్రసిద్ధి చెంది అప్పటి నుండి నిరాటంకంగా కొనసాగుతున్నాయి. అక్టోబర్ నాలుగు నుండి పన్నెండవ తేదీ వరకు తొమ్మిది రోజుల పాటు జరగనున్న ఈ ఉత్సవాల్లో శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఉత్సవమూర్తి అయిన శ్రీ మలయప్ప స్వామివారు వివిధ వాహనాలపై ఆలయ నాలుగు మాడ వీధుల్లో భక్తులకు దివ్యదర్శనం కల్పిస్తారు. బ్రహ్మోత్సవ వాహన సేవలకు విచ్చేసే భక్తులకు మెరుగైన సౌకర్యాలు కల్పించేందుకు టీటీడీ ఏర్పాట్లు పూర్తి చేసింది. భక్తులందరికీ ఎలాంటి ఇబ్బంది లేకుండా శ్రీవారి వాహన సేవలతో పాటు మూల విరాట్టు దర్శనం కల్పించేందుకు టీటీడీలోని అన్ని విభాగాలు సమన్వయంతో బ్రహ్మోత్సవాల ఏర్పాట్లు పూర్తి చేశాయి. ఉదయం వాహన సేవ ఎనిమిది గంటల నుండి పది గంటల వరకు, రాత్రి వాహన సేవ ఏడు నుండి తొమ్మిది గంటల వరకు జరుగుతుంది. గరుడ వాహన సేవ సాయంత్రం ఆరున్నర నుండి రాత్రి పదకొండు గంటల వరకు జరుగుతుంది. ఆలయ నాలుగు మాడ వీధుల్లో భక్తులను ఆకట్టుకునేలా రంగవల్లులు తీర్చిదిద్దారు. గ్యాలరీల్లో వేచి ఉండే భక్తుల సౌకర్యార్థం త్రాగునీరు, మరుగుదొడ్లు అందుబాటులో ఉంచారు. భక్తులు మాడవీధుల్లోని గ్యాలరీల్లోకి ప్రవేశించేందుకు, తిరిగి వెళ్లేందుకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా బ్యారికేడ్లు, క్యూలైన్ల గేట్లు పటిష్టంగా ఏర్పాటు చేశారు. అక్టోబర్ నాలుగవ తేదీ సాయంత్రం ఐదు గంటల నలభై ఐదు నిమిషాల నుండి ఆరు గంటల మధ్య మీనలగ్నంలో శాస్త్రోక్తంగా ధ్వజారోహణం నిర్వహిస్తారు. బ్రహ్మోత్సవాలు ధ్వజారోహణంతో ప్రారంభమవుతాయి. శ్రీదేవి భూదేవి సమేత శ్రీ మలయప్ప స్వామి వారి సమక్షంలో వేదగానాల మధ్య మంగళ వాయిద్యాలు మ్రోగుతూ ఉండగా అర్చక స్వాములు బంగారు ధ్వజ స్తంభంపై గరుడ ధ్వజాన్ని ఎగురవేస్తారు. ఈ కార్యక్రమం ద్వారా సకల దేవతలను, అష్టదిక్పాలకులను బ్రహ్మోత్సవాలకు ఆహ్వానిస్తారు. ఆ తరువాత రాత్రి తొమ్మిది నుండి పదకొండు గంటల వరకు పెద్దశేష వాహన సేవ జరుగుతుంది.
శ్రీ వైకుంఠ విరక్తాయ స్వామి పుష్కరిణీ తటే రమయ రమమానాయ వెంకటేశాయ మంగళం. శ్రీ వైకుంఠంలో విరక్తి చెందిన శ్రీ మహావిష్ణువు కలియుగాంతం వరకు భక్తుల రక్షణార్థమై తిరుమల క్షేత్రంలో శ్రీ వరాహస్వామి వారి అనుమతితోటి పద్మావతి పరిణయనార్థమై భూలోకానికి వచ్చి శాలిగ్రామ శిలా స్వరూపంగా, అర్చావతార స్వరూపంగా తిరుమల క్షేత్రంలో ఆవిర్భవించారు. స్వామివారు కన్యామాసం శ్రవణ నక్షత్రం రోజున ఆవిర్భవించారని పురాణాల ద్వారా తెలుస్తూ ఉంది. అట్లా ఆవిర్భవించిన అర్చావతార స్వరూపానికి శ్రీ వైఖానస భగవత్ శాస్త్రోక్తమైన మార్గంలో అనునిత్యం నిత్య కైంకర్యాలు, నిత్యోత్సవాలు, మాసోత్సవాలు, పక్షోత్సవాలు, సంవత్సరోత్సవాలు, బ్రహ్మోత్సవాలు శ్రీ వైఖానస భగవత్ శాస్త్రోక్తంగా శ్రీవారాలయంలో నిర్వహించబడుతూ ఉంటాయి.
అందులో ముఖ్యంగా ప్రతి ఏటా కన్యామాసం శ్రవణ నక్షత్రంతో అవప్రదోత్తంగా నిర్ణయించి ముందు ఎనిమిది రోజుల పాటు వైభవంగా, నవాన్నికంగా తొమ్మిది రోజుల పాటు వైభవంగా బ్రహ్మోత్సవాలు నిర్వహించబడతాయి. మూడో తేదీ అంకురార్పణతోటి ఈ బ్రహ్మోత్సవాలు ప్రారంభమవుతాయి. నాలుగో తేదీన ధ్వజ ఆరోహణ కార్యక్రమము పెద్ద శేష వాహనంతో బ్రహ్మోత్సవాలు ప్రారంభమవుతాయి. ఈ ధ్వజ ఆరోహణ కార్యక్రమాల్లో భాగంగా ఉభయ దేవేలతో శ్రీ మలయప్ప స్వామివారు విశేష ఆభరణాలను అలంకరించి గరుడు పటానికి ప్రత్యేకమైన ఆరాధనలు గావించి అనంత గరుడ విశ్వక్సేనులు, గరుడు పటము, పరివార దేవతలందరితో శ్రీ మలయప్ప స్వామివారు నాలుగు తిరువీధుల ఉత్సవం జరుపుకుంటూ అష్టదిక్పాలకుల్ని ఈ బ్రహ్మోత్సవాలకు ఆహ్వానం గావించుకొని ఆ రోజు ధ్వజ ఆరోహణ కార్యక్రమంతో, అంటే ఈ సమస్త దేవతల ఆహ్వానార్థమై గరుడు పటాన్ని ధ్వజ అగ్రభాగానికి పంపించడంతో ఈ బ్రహ్మోత్సవాలు ప్రారంభమవుతాయి. ఆ రోజే మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం తరఫున స్వామివారికి పట్టు వస్త్రాల సమర్పణ గావిస్తారు.
అక్టోబర్ నాలుగు రాత్రి తొమ్మిది గంటలకు పెద్దశేష వాహనం. మొదటి రోజు రాత్రి శ్రీదేవి భూదేవి సమేత శ్రీ మలయప్ప స్వామివారు ఏడు తలల స్వర్ణశేష వాహనంపై, అంటే పెద్దశేష వాహనం తిరుమాడ వీధుల్లో భక్తులకు అనుగ్రహిస్తారు. ఆదిశేషుడు శ్రీహరికి మిక్కిలి సన్నిహితుడు. రామావతారంలో లక్ష్మణునిగా, ద్వాపరయుగంలో బలరామునిగా శ్రీమన్నారాయణునికి మిక్కిలి సన్నిహితంగా ఉన్నవాడు శేషుడు. శ్రీవైకుంఠంలోని నిత్యసూరులలో ఇతడు ఆద్యుడు. భూభారాన్ని వహించేది శేషుడే. శేషవాహనం ముఖ్యంగా దాస్యభక్తికి నిదర్శనం. ఆ భక్తితో పశుత్వం తొలగి మానవత్వం, దాని నుండి దైవత్వం, ఆపై పరమపదం సిద్ధిస్తాయి.
ఆ రోజు పెద్ద శేష వాహనం జరుగుతుంది. పెద్ద శేష వాహనం పైన ఉభయ దేవేలతో శ్రీ మలయప్ప స్వామివారు నాలుగు తిరువీధుల ఉత్సవం జరుపుకొని పెద్ద శేష వాహన సేవ పూర్తి అవుతుంది.
అక్టోబర్ ఐదవ తేదీ ఉదయం ఎనిమిది గంటలకు చిన్నశేష వాహనం జరుగుతుంది. శ్రీవారి బ్రహ్మోత్సవాల్లో రెండో రోజు ఉదయం శ్రీ మలయప్ప స్వామివారు ఐదు తలల చిన్నశేష వాహనంపై ఊరేగుతూ భక్తులకు దర్శనమిస్తారు. పురాణ ప్రాశస్త్యం ప్రకారం చిన్నశేషుడిని వాసుకిగా భావిస్తారు. శ్రీవైష్ణవ సంప్రదాయానుసారం భగవంతుడు శేషి, ప్రపంచం శేషభూతం. శేషవాహనం ఈ శేషభావాన్నే సూచిస్తుంది. చిన్నశేష వాహనాన్ని దర్శిస్తే భక్తులకు కుండలిని యోగ సిద్ధిఫలం సిద్ధిస్తుందని ప్రశస్తి.
రెండవ రోజు బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఉదయం చిన్న శేష వాహనం, ఆ రోజు మధ్యాహ్నం అత్యంత వైభవంగా రంగమండపంలో అలంకార స్నపన తిరుమంజనాన్ని నిర్వహిస్తారు. ఆ రోజు రాత్రి హంసవాహనం.
రాత్రి ఏడు గంటలకు హంసవాహన సేవ జరుగుతుంది. శ్రీవారి బ్రహ్మోత్సవాల్లో రెండో రోజు రాత్రి శ్రీ మలయప్ప స్వామివారు వీణా పాణి అయి హంసవాహనంపై సరస్వతీమూర్తి అవతారంలో దర్శనమిస్తారు. బ్రహ్మవాహనమైన హంస పరమహంసకు ప్రతీక. హంసకు ఒక ప్రత్యేకత ఉంది. అది పాలను నీళ్లను వేరు చేయగలదు. అంటే మంచిని చెడును గ్రహించగలిగిన అపురూపమైన శక్తి గలదనే అర్థం. అందుకే ఉపనిషత్తులు హంసను పరమేశ్వరునిగా అభివర్ణిస్తాయి. శ్రీవారు హంసవాహనాన్ని అధిరోహించి దర్శనమివ్వడం ద్వారా భక్తుల్లో అహంభావాన్ని తొలగించి దాసోహ భక్తిని, శరణాగతిని కలిగిస్తాడు.
ఆరవ తేదీ ఉదయం సింహవాహనంపై మలయప్ప స్వామి భక్తులను కటాక్షిస్తారు. శ్రీవారి బ్రహ్మోత్సవాల్లో మూడవ రోజు ఉదయం శ్రీ మలయప్ప స్వామివారు సింహవాహనంపై ఊరేగుతూ భక్తులకు దర్శనమిస్తారు. శ్రీవారి దశావతారాల్లో నాలుగవది నరసింహావతారం కావడం సింహం గొప్పదనాన్ని తెలియజేస్తుంది. యోగశాస్త్రంలో సింహం బలానికి, వాహన శక్తి, వేగానికి, శీఘ్రగమన శక్తి ఆదర్శంగా భావిస్తారు. భక్తుడు సింహ బలమంతటి భక్తి బలం కలిగినప్పుడు భగవంతుడు అనుగ్రహిస్తాడని వాహన సేవలోని అంతరార్థం.
మూడో రోజు బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఉదయం సింహవాహనం, ఆ రోజు మధ్యాహ్నం రంగమండపంలో వైభవంగా స్నపన తిరుమంజనం,
కాగా అదే రోజు రాత్రి ఏడు గంటలకు ముత్యపు పందిరి వాహనంపై స్వామివారు భక్తులను కటాక్షిస్తారు. శ్రీవారి బ్రహ్మోత్సవాల్లో మూడవ రోజు రాత్రి శ్రీ మలయప్ప స్వామివారు ముత్యపు పందిరి వాహనంపై ఊరేగుతూ భక్తులకు దర్శనమిస్తారు. జ్యోతిష శాస్త్రం చంద్రునికి ప్రతీకగా ముత్యాలను తెలియజేస్తుంది. శ్రీకృష్ణుని ముక్కుపై, మెడలో ముత్యాల ఆభరణాలు ధరించినట్లు పురాణాల్లో పేర్కొనబడి ఉంది. ఆదిశేషుని పడగలను ముత్యాల గొడుగు పూనిన స్వామివారిని దర్శించినా, స్తోత్రం చేసినా సకల శుభాలు సిద్ధిస్తాయని పురాణ ప్రశస్తి. చల్లని ముత్యాల కింద నిలిచిన శ్రీనివాసుని దర్శనం తాపత్రయాలను పోగొట్టి భక్తుల జీవితాలకు చల్లదనాన్ని సమకూరుస్తుంది.
ఆ రోజు రాత్రి ముత్యపల్లకీలో స్వామివారికి ఉత్సవం, బ్రహ్మోత్సవాల్లో ముత్యపల్లకి వాహన సేవ నిర్వహిస్తారు.
అక్టోబర్ ఏడవ తేదీ ఉదయం ఎనిమిది గంటలకు కల్పవృక్ష వాహనంపై స్వామివారు ఆసీనులై వాంఛిత ఫలాలను భక్తులకు అనుగ్రహిస్తారు. శ్రీవారి బ్రహ్మోత్సవాల్లో నాలుగవ రోజు ఉదయం శ్రీ మలయప్ప స్వామివారు ఉభయ దేవేరులతో కలిసి కల్పవృక్ష వాహనంపై ఆలయ నాలుగు మాడ వీధుల్లో విహరించి భక్తులకు దర్శనమిస్తారు. క్షీరసాగర మథనంలో ఉద్భవించిన విలువైన వస్తువుల్లో కల్పవృక్షం ఒకటి. కల్పవృక్షం నీడన చేరిన వారికి ఆకలి దప్పులుండవు. పూర్వజన్మ స్మరణ కూడా కలుగుతుంది. ఇతర వృక్షాలు తాము కాచిన ఫలాలు మాత్రమే ప్రసాదిస్తాయి. అలా కాక ఈ కల్పవృక్షం కోరుకున్న ఫలాలనన్నింటినీ ప్రసాదిస్తుంది. కల్పవృక్ష వాహన దర్శనం వల్ల కోరిన వరాలను శ్రీవారు అనుగ్రహిస్తారని భక్తుల ప్రగాఢ విశ్వాసం. కాగా అక్టోబర్ ఏడవ తేదీ రాత్రి ఏడు గంటలకు సర్వభూపాల వాహన సేవ జరుగుతుంది. శ్రీవారి బ్రహ్మోత్సవాల్లో భాగంగా నాలుగవ రోజు రాత్రి శ్రీదేవి భూదేవి సమేత మలయప్ప స్వామివారు సర్వభూపాల వాహనంపై భక్తులకు అభయమిస్తారు. సర్వభూపాల అంటే విశ్వానికి రాజు అనే అర్థం. అంటే శ్రీవారు సకల దిక్పాలకులకు రాజాధిరాజని భావం. తూర్పు దిక్కుకు ఇంద్రుడు, ఆగ్నేయానికి అగ్ని, దక్షిణానికి యముడు, నైరుతికి నిరృతి, పశ్చిమానికి వరుణుడు, వాయువ్యానికి వాయువు, ఉత్తరానికి కుబేరుడు, ఈశాన్యానికి పరమేశ్వరుడు అష్టదిక్పాలకులుగా విరాజిల్లుతున్నారు. వీరందరూ స్వామివారిని తమ భుజ స్కంధాలపై హృదయంలో ఉంచుకుని సేవిస్తారు. తద్వారా వారి పాలనలో ప్రజలు ధన్యులవుతారనే సందేశాన్ని ఈ వాహనాన్ని అధిరోహించడం ద్వారా స్వామివారు మనకు తెలియజేస్తున్నారు.
ఇక నాలుగో రోజు ఉదయం కల్పవృక్ష వాహనం, రాత్రి సర్వభూపాల వాహ నాలుగో రోజు ఉదయం కల్పవృక్ష వాహనం, రాత్రి సర్వభూపాల వాహనం పైన స్వామివారికి వాహన సేవలు నిర్వహిస్తారు. ఆ రోజు కూడా మధ్యాహ్నం రంగమండపంలో వైభవంగా స్నపన తిరుమంజనం నిర్వహించబడుతుంది.
కాగా అక్టోబర్ ఎనిమిదవ తేదీ ఉదయం ఎనిమిది గంటలకు మోహిని అవతారంలో స్వామివారు భక్తులకు దర్శనమిస్తారు. బ్రహ్మోత్సవాల్లో ఐదో రోజు ఉదయం శ్రీవారు మోహిని రూపంలో శృంగార రసాధి దేవతగా భాసిస్తూ దర్శనమిస్తారు. పక్కనే స్వామి దంతపు పల్లకీపై వెన్నముద్ద కృష్ణుడై మరో రూపంలో అభయమిస్తాడు. ప్రపంచమంతా తన మాయా చిద్విలాసమని, తనకు భక్తులైన వారు ఆ మాయను సులభంగా దాటగలరని మోహిని రూపంలో ప్రకటిస్తున్నాడు.
ఐదో రోజు బ్రహ్మోత్సవాల్లో ఉదయం మోహిని అవతారం కృష్ణస్వామి ఉత్సవాన్ని నిర్వహిస్తారు.
అక్టోబర్ ఎనిమిదవ తేదీ సాయంత్రం ఆరున్నర గంటలకు శ్రీవారు అధికార గరుడ వాహనంపై విహరిస్తూ భక్తులకు దర్శనమివ్వనున్నారు. శ్రీవారి బ్రహ్మోత్సవాల్లో ఐదో రోజు రాత్రి గరుడ వాహనంలో జగన్నాటక సూత్రధారి అయిన శ్రీ మలయప్ప స్వామివారు తిరుమాడ వీధుల్లో నింపాదిగా ఊరేగుతూ భక్తులందరికీ తన దివ్యమంగళకర స్వరూపాన్ని దర్శనమివ్వబోతున్నారు. పౌరాణిక నేపథ్యంలో నూట ఎనిమిది వైష్ణవ దివ్య దేశాల్లోనూ గరుడ సేవ అత్యంత ప్రాముఖ్యతను సంతరించుకుంది. దాస్యభక్తితో కొలిచే భక్తులకు తాను దాసుడనవుతానని గరుడ వాహనం ద్వారా స్వామివారు తెలియజేస్తున్నారు. మానవులు జ్ఞాన వైరాగ్య రూపాలైన రెక్కలతో విహరించే గరుడుని దర్శిస్తే సర్వపాపాలు తొలగుతాయని స్వామివారు భక్తకోటికి తెలియజెబుతున్నారు.
ఐదో రోజు బ్రహ్మోత్సవాల్లో భాగంగా అత్యంత ప్రాముఖ్యత కలిగిన గరుడ వాహన సేవ రాత్రికి నిర్వహిస్తారు. లక్షలాది మంది భక్తులు తిరుమలకు చేరుకుని స్వామివారి గరుడ వాహనం పైన దర్శించుకోవడానికి చేరుకుంటారు. వారందరూ కూడా తిరుమల Tirupati దేవస్థానం వారు సూచించిన విధంగా నడుచుకుంటూ స్వామివారిని ఎలాంటి కానుకలు, కలకండలు, ఇతర వస్తువులు స్వామివారి గరుడ వాహనం పైన విసరకుండా స్వామివారిని దర్శించుకోవాలి. ఆ రోజు విశేషంగా మూలమూర్తికి సంబంధించిన తిరువాభరణాలు, చతుర్భుజ లక్ష్మీహారము, మకరకంటి, సహస్రనామమాల ఇత్యాది మూలవరుల ఆభరణాలన్నీ కూడా ఈ గరుడ వాహన సేవలో శ్రీ మలయప్ప స్వామివారికి అలంకరించబడుతుంది. భక్తులందరూ కూడా స్వామివారిని దర్శించుకొని స్వామివారికి అనుగ్రహానికి పాత్రలు అవుతారు.
ఇక అక్టోబర్ తొమ్మిదవ తేదీ ఉదయం ఎనిమిది గంటలకు హనుమంత వాహనంపై భక్తులను కటాక్షిస్తారు అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకులు. శ్రీవారి బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఆరో రోజు ఉదయం శేషాచలాధీశుడు రాముని అవతారంలో తన భక్తుడైన హనుమంతునిపై ఊరేగి భక్తులకు దర్శనమిస్తారు. హనుమంతుడు భగవద్భక్తులలో అగ్రగణ్యుడు. గురు శిష్యులైన శ్రీరామ హనుమంతులు తత్వ వివేచన తెలిసిన మహనీయులు కాబట్టి ఈ ఇరువురిని చూసిన వారికి వేదాల తత్వం వనగూరుతుంది. అదే రోజు సాయంత్రం నాలుగు గంటలకు స్వర్ణరథంపై స్వామివారు దర్శనమిస్తారు. శ్రీవారి బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఆరో రోజు సాయంత్రం శ్రీనివాసుడు స్వర్ణరథాన్ని అధిరోహించి భక్తులను అనుగ్రహిస్తారు. స్వర్ణరథం స్వామికి అత్యంత ప్రీతిపాత్రమైనది. ఈ స్వర్ణోత్సవ సేవలో కళ్యాణకట్ట సేవాపరులు తొలుత బంగారు గొడుగును అలంకరించడం సంప్రదాయంగా వస్తోంది. ద్వాపరయుగంలో శ్రీకృష్ణుడు రథగమనాన్ని వీక్షించిన ద్వారకా ప్రజలకు ఎంతో ఆనందం కలిగింది. స్వర్ణరథంపై ఊరేగుతున్న శ్రీనివాసుడిని చూసిన భక్తులకు కూడా అలాంటి సంతోషమే కలుగుతుంది.
అదే రోజు అంటే అక్టోబర్ తొమ్మిదవ తేదీ రాత్రి ఏడు గంటలకు స్వామివారు గజవాహనంపై దర్శనమిస్తారు. శ్రీవారి బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఆరో రోజు రాత్రి వెంకటాద్రీశుడు గజవాహనంపై తిరువీధుల్లో ఊరేగుతూ భక్తులకు అభయమిస్తాడు. శ్రీవారిని గజేంద్రుడు మోస్తున్నట్లు భక్తులు కూడా నిరంతరం శ్రీనివాసుని హృదయంలో పెట్టుకుని శరణాగతి చెందాలని ఈ వాహన సేవ ద్వారా తెలుస్తోంది.
తర్వాత ఆరో రోజు ఉదయం హనుమంత వాహనం, రాత్రి గజవాహనం నిర్వహిస్తారు. ఆ రోజు మధ్యాహ్నం వసంతోత్సవం, రథరంగ డోలోత్సవాన్ని, స్వర్ణ రథోత్సవాన్ని కూడా నిర్వహిస్తారు.
అక్టోబర్ పదవ తేదీ ఉదయం ఎనిమిది గంటలకు సూర్యప్రభ వాహనం జరుగుతుంది. శ్రీవారి బ్రహ్మోత్సవాల్లో ఏడో రోజున ఉదయం సూర్యప్రభ వాహనంపై శ్రీమన్నారాయణుడు తిరుమాడ వీధులలో విహరిస్తూ భక్తులను కటాక్షిస్తారు. సూర్యుడు తేజోనిధి, సకల రోగ నివారకుడు, ప్రకృతికి చైతన్య ప్రదాత. వర్షాలు, వాటి వల్ల పెరిగే చెట్లు, చంద్రుడు, అతని వల్ల పెరిగే సముద్రాలు మొదలైనవన్నీ సూర్యతేజం వల్లనే వెలుగొందుతున్నాయి. సూర్యప్రభ వాహనం పైన శ్రీనివాసుని దర్శనం వల్ల ఆరోగ్యం, విద్య, ఐశ్వర్యం, సంతానం వంటి ఫలాలు సూర్యదేవుని అనుగ్రహం వల్ల భక్తకోటికి సిద్ధిస్తాయి. అదే రోజు రాత్రి ఏడు గంటలకు చంద్రప్రభ వాహనం నిర్వహించబడుతుంది. శ్రీవారి బ్రహ్మోత్సవాల్లో ఏడో రోజు రాత్రి శ్రీ మలయప్ప స్వామివారు చంద్రప్రభ వాహనంపై విహరిస్తూ తన రాజసాన్ని భక్తులకు చూపుతాడు. చంద్రుడు శివునికి శిరోభూషణమైతే ఇక్కడ శ్రీహరికి వాహనంగా ఉండడం విశేషం. చంద్రోదయం కాగానే కలువలు వికసిస్తాయి, సాగరుడు ఉప్పొంగుతాడు. చంద్రప్రభ వాహనంపై స్వామిని చూడగానే భక్తుల మనసు ఉప్పొంగుతుంది, భక్తుల కళ్లు వికసిస్తాయి, భక్తుల హృదయాల నుండి ఆనందరసం స్రవిస్తుంది. ఆధ్యాత్మిక, ఆది భౌతిక, ఆది దైవికమనే మూడు తాపాలను ఇది నివారిస్తుంది.
ఇక ఏడో రోజు ఉదయం సూర్యప్రభ, ఏడో రోజు రాత్రి చంద్రప్రభ వాహనం పైన నాలుగు త్రివీధుల ఉత్సవం జరుగుతుంది.
కాగా అక్టోబర్ పదకొండవ తేదీ ఉదయం ఏడు గంటలకు శ్రీవారి రథోత్సవం కన్నుల పండుగగా జరగనుంది. శ్రీవారి బ్రహ్మోత్సవాల్లో ఎనిమిదో రోజు ఉదయం ఉభయ దేవేరులతో కూడిన శ్రీ మలయప్ప స్వామివారి రథోత్సవం అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఆత్మ రథికుడు, శరీరమే రథం, బుద్ధి సారథి, మనస్సు పగ్గం, ఇంద్రియాలే గుర్రాలు, విషయాలే వీధులు. ఈ రీతిలో శరీరాన్ని రథంతో పోల్చుతారు. దీనివల్ల స్థూల శరీరం వేరని, సూక్ష్మ శరీరం వేరని, ఆత్మ అందుకు భిన్నమనే ఆత్మానాత్మ వివేకం కలుగుతుంది. రథోత్సవంలో ముఖ్యంగా కలిగే తత్వజ్ఞానమిదే. భక్తులు రథాన్ని లాగుతారు, కానీ సకల జీవుల్లో అంతర్యామిగా ఉన్న పరమాత్మ తన రథాన్ని తానే లాగుతున్నాడని అన్నమయ్య అనడం ముదావహం. అక్టోబర్ పదకొండవ తేదీ రాత్రి ఏడు గంటలకు అశ్వవాహనాన్ని అధిరోహించి స్వామివారు అనుగ్రహిస్తారు. శ్రీవారి బ్రహ్మోత్సవాల్లో ఎనిమిదో రోజు రాత్రి శ్రీ మలయప్ప స్వామివారు అశ్వవాహనంపై విహరించి భక్తులను అనుగ్రహిస్తారు. ఉపనిషత్తులు ఇంద్రియాలను గుర్రాలుగా వర్ణిస్తున్నాయి. ఆ గుర్రాలను అధిరోహించిన పరమాత్మ ఇంద్రియాలను నియమించే నియామకుడని కృష్ణ యజుర్వేదం తెలుపుతోంది. స్వామి అశ్వవాహనారూఢుడై కల్కి అవతారంలో తన స్వరూపాన్ని ప్రకటిస్తూ భక్తులను కలిదోషాలకు దూరంగా ఉండాలని తన అవతారంతో ప్రబోధిస్తున్నాడు.
ఎనిమిదో రోజు మహారథోత్సవాన్ని వైభవంగా నిర్వహిస్తారు. ఈ రథంలో స్వామివారిని దర్శించుకున్న భక్తులకి పునర్జన్మ ఉండదని ఆగమ శాస్త్రాలు చెప్తున్నాయి. ఆ రోజు రాత్రి అశ్వవాహనం పైన నాలుగు తిరువీధుల ఉత్సవం జరుగుతుంది.
కాగా అక్టోబర్ పన్నెండవ తేదీ ఉదయం ఆరు గంటలకు చక్రస్నాన మహోత్సవ ఘట్టం జరగనుంది. శ్రీవారి బ్రహ్మోత్సవాల్లో చివరిదైన తొమ్మిదవ రోజు ఉదయం చక్రస్నానం వేడుకగా జరుగుతుంది. చక్రస్నానం యజ్ఞాంతంలో ఆచరించే అవభృత స్నానమే. ముందుగా ఉభయ దేవేరులతో కలిసి శ్రీవారి సరసన ఉన్న చక్రత్తాళ్వార్లకు పాలు, పెరుగు, నెయ్యి, తేనె, చందనంతో అర్చకులు అభిషేకం చేస్తారు. ఈ అభిషేక కైంకర్యాన్ని అందుకుని చక్రత్తాళ్వార్ ప్రసన్నుడవుతాడు. చక్రస్నానం సమయంలో అధికారులు, భక్తులు అందరూ పుష్కరిణిలో స్నానం చేసి యజ్ఞఫలాన్ని పొందుతారు. కాగా అక్టోబర్ పన్నెండున రాత్రి ఏడు గంటలకు ధ్వజావరోహణంతో బ్రహ్మోత్సవాలు పరిసమాప్తం కానున్నాయి. శ్రీవారి బ్రహ్మోత్సవాల్లో చివరిదైన తొమ్మిదవ రోజు రాత్రి బంగారు తిరుచి ఉత్సవం తర్వాత ధ్వజావరోహణం శాస్త్రోక్తంగా జరుగుతుంది. ధ్వజ అవరోహణ ఘట్టంతో తొమ్మిది రోజుల పాటు జరిగిన శ్రీవారి బ్రహ్మోత్సవాలు ముగుస్తాయి.
ఇక తొమ్మిదో రోజు అవభృతోత్సవంగా చక్రస్నాన మహోత్సవాన్ని శ్రీ వరాహస్వామి వారి ముఖమండపంలో శ్రీ మలయప్ప స్వామి వారికి, చక్రతాళ్వారి వారికి గోక్షీరము, గోదది, మధు, నారికేళోదకము, చందనోదకము, హరిద్రోదకము మొదలైన పవిత్రమైన ద్రవ్యాలతోటి స్నపన తిరుమంజనము, చక్రస్నాన మహోత్సవాన్ని వైభవంగా నిర్వహించబడుతుంది. ఆ రోజు రాత్రి ధ్వజ అవరోహణ కార్యక్రమాలతోటి ఈ తొమ్మిది రోజుల పాటు బ్రహ్మోత్సవాలు పరిసమాప్తమవుతాయి. ఈ బ్రహ్మోత్సవాల్లో వాహన సేవల్లో స్వామివారిని దర్శించుకున్న వారికి యజ్ఞ యాగాదులు చేసిన ఫలితాలు కలుగుతాయని ఆగమ శాస్త్రాలు చెప్తున్నాయి. భక్తులందరూ కూడా స్వామివారిని బ్రహ్మోత్సవాల్లో గోవిందనామ స్మరణతో దర్శించుకొని సకల శుభాలు పొందాలని భావిస్తూ ఓం నమో వెంకటేశాయ.